చూడండి, సామెతలు 28:13. సామెతలు 28:13.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
అతిక్రమములను దాచిపెట్టువాడు
వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
చూడు, భర్తలు కొన్ని కాన్ఫిడెన్షియల్గా సీక్రెట్లు మెయింటైన్ చేస్తూ ఉంటారు భార్యలు చెప్పకుండా. అవునంట, చెప్తాడు మన్ని కదా. అంటే ఇది ఇక్కడే గొడవ వస్తుంది. ఏయ్ నాకు వాడు చెప్పాల్సిందే అంటది, వాడు చెప్తే అయిపోద్ది, ఇది గోల అయిపోద్ది. అర్థమైందా? వాళ్ళు ఫ్రీ అయిపోతారు, చల్లగా అయిపోతారు, మజ్జిగ తాగినట్టు ఎండాకాలం. వేడి పుట్టిస్తూ ఉంటారు మొగుళ్ళు. ఏంటి ఎవరితో మాట్లాడే ఫోను, ఎవరు వచ్చారు, ఎక్కడెక్కడ వచ్చారు, టెన్షన్, నరాలు దిగుతూ ఉంటాయి భార్యకి. ఎదురు బిర్యానీ ఇష్టం ఉన్న బిర్యానీ తినాలని తినబుద్ధి కదా ఆ పిల్లకి, అవునా? మంచి మంచి పదార్థాలను అనుభవించలేరు. కారణం ఏంది? అడేంటి మా ఆయన ఎక్కడ తిరుగుతున్నాడు, ఎవరు ఆడి ఏం తిరగడు, బిల్డప్ ఇస్తాడు అంతే. ఆడి ఏం లేదు, సీన్ లేదు. ఆ మనిషిని చూస్తే పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తాడు. ఇటు బిళ్ళ అమ్మ ఆ రోజుల్లో అంటాడు ఇట అనగానే వాడికి టెన్షను, ఏమో తెలియదు ఆడు అందం ఏందో, వాడి సోకు ఏందో, వాడితో పవర్ ఏందో అన్నీ తెలుసు కదా భర్తకి, భార్య తెలీదా? మనం అప్పట్లో అనగానే ఇక్కడ టెన్షన్, ఏడాడిపోతున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఆడి అంత సీన్ ఏం లేదు. ఏడో కూర్చున్నాడు, కూర్చొని అయ్యా కాదయ్యాలే అలా అనుకుంటా ఉంటాడు ఏడో. ఇక్కడ భార్య నరాలు దిగుతూ ఉంటుంది. అర్థమవుతుందా? అప్పట్లో నేను అంటది భార్య, ఆడు ఏమి లేదు ఆడి సీన్, ఆమె ముఖం చూస్తే బొగ్గులాగా ఉంటుంది, పళ్ళు వాసన. భర్తకు తెలుసు, కానీ ఏంటంటే జస్ట్ సైతం ఒక గిలి పెడతా ఉంటుంది నీకు, అది ఏముండదు ఆడి సబ్జెక్టు. అర్థమైందా? ఒక ఆమె లైవ్లో చూస్తున్నా, ఏయ్ మీ ఆవిడ వాళ్ళతో తిరుగుతున్నాడు ఒక దాంతో, ఏ ఇదే నువ్వు ఇంత టెన్షన్ లేదా అని. ఎందుకే టెన్షను, వాడి పీతోడు వాడు ఒకరోజు చూసి వదిలేస్తుంది. అర్థమైందా? వాడి పీతోడు ఇంత అంటుంది, ఆడి పీతోడు పిల్లికి కూడా బెచ్చం పెట్టాడు, వాడిని ఒక్కరోజే చూసి వదిలేస్తుంది వాడిని అంటుంది. అంటే ఎంత కాన్ఫిడెన్స్ తెలుసా భార్యకి భర్త మీద. రావాలొద్దు, మార్పు రావాలొద్దా? అర్థమైందా? మనం ఏదేదో ఎవరు కాళ్ళు బిల్డప్లు తీసుకుంటాం ఆ రోజుల్లో అంటాం, సహజం అది. ఎందుకు నాకు నేను గొప్ప అని చెప్పుకోవడానికి. ఆ రోజుల్లో కాలేజ్ డేస్లో అనగానే వెంటనే ఏమవుతుంది అంటే, అమ్మో ఆడు ఏం లేదు ఆడి సబ్జెక్టు.
ఇప్పుడు ఎవరికాళ్ళు భార్య భర్తలు ఒకళ్ళు ఒకళ్ళు బిల్డప్, ఈ చిన్న అనుమానం ఎటు తీసుకెళ్తుంది, ఎటెటో తీసుకెళ్ళిపోతుంది. ఒక్క నిమిషం దేవుని సన్నిధి కూర్చొని ప్రభు అంటే దేవా అంటే ఆడికి అంత సీన్ లేదు అంటే దేవుడు చెబుతాడు, ప్రశాంతంగా కూర్చో. ఇప్పుడు ఏం చేయాలి? దుర్మార్గం నీకు తెలియకుండా ఒక గిలి అర్థమవుతుందా? నీకు అన్నీ ఉండి అల్లు నోట్లో సీన్ అన్న ఉంటుంది, అవునా? బిర్యానీ చేసుకుంటారు భార్య భర్తలు, ఆ టైంకి గొడవ పెట్టుకుంటుంది భార్యో భర్త, అది అడబడేస్తారు. సరే వాళ్ళ తగాదా తెరసాక మనలాంటి వాళ్ళు వెళ్తే మనకు పెడతారా? మనకు పెట్టరు. వాళ్ళు తినరు, మనకు పెట్టరు. ఈ అవసరమా? ఇప్పుడు ఏది కూడా చూడు, ప్రశాంతంగా కూర్చోండి, టెన్షన్ పడద్దు. మా ఆవిడికి భలే నమ్మకం నా మీద. ఎందుకు దావీదు ఎవరైనా వెళ్ళి చూస్తాను ఫీల్ కాదు. ఎందుకు తెలుసా? ఎందుకు ఫీల్ కాదంటే మా ఆయనకి దేవుని భయం ఉంది అనే కాన్ఫిడెన్స్ ఉంది. ఏబా ఈ దేవుడు ఇష్టపడతాడు నేను తప్పించి అన్న ఫీలింగ్ కూడా ఉండొచ్చు, తెలియదు ఉండొచ్చు. అట్లా ఇవన్నీ ఇప్పుడు మీరు మీ లైఫ్ మారిపోవాలా. ఇప్పుడు నీకు నువ్వే శత్రువి. ఈ రోజున నీకు నువ్వే, your heart is your enemy, your mouth is your enemy, your thoughts your enemy. అర్థమవుతుందా? ఇంగ్లీష్ వస్తుంది. మీ ఆలోచనలే మీకేమైపోతున్నాయి? శత్రువు అయిపోతాయి. ఇప్పుడు దేహంలో దుర్మార్గం ఉంటే ప్రసాద్ ఆవిడకి ఆకలి చక్కగా మంచిగా తినేస్తుంది. నేనేమనుకుంటా, ఉంటుందేమో నా కోసం వెయిట్ చేస్తేమో అని. ఎవరు వెయిట్ చేయట్లేదు ఈ రోజున. అసలు ఎవరు టెన్షన్ పడుతున్నారు? అనవసరం ఇట్స్ అవునా కదా? నీకు నువ్వు టెన్షన్ పడి, నువ్వు నీకు ఫీల్ అయిపోయి, నీకు నువ్వు హర్ట్ అయిపోయి, నీకు నువ్వు బొంగ ముద్దు పెట్టేసి అలిగా ఫీల్ అయ్యా హర్ట్ అయ్యా నేను తిన్నా, ఎవడికి నష్టం? అర్థమవుతుందా? శబ్ద మొగుడు మంచిగా తినేసి వచ్చి ఎరగనట్టు కూర్చొని ఉంటాడు. తినలేదా నేను కూడా తిన్ను, వాడు తిని ఉంటాడు ఆల్రెడీ. ఈ పెళ్ళానికి తెలివి ఉందా? నోరు వాసన చూద్దాం అని అంటే అయిపోద్ది, ఉల్లిపాయ కూడా వస్తుంది వాసన. ఇప్పుడు నీకు జ్ఞానం ఉండాలి. చూడు, నీ దేహములో దుర్మార్గంను బయటకు తీస్తే ఏమైపోద్దావు? నువ్వు అభివృద్ధి చెందుతావు. అసలు నీ దుర్మార్గం, నీ దేహంలో దుర్మార్గం నేను డెవలప్ చేయట్లా. ఒకటి మారు మనస్సు లేకపోవడం వల్ల నీకు ఫలము రావట్లేదు. చూద్దాం ఇక్కడ సామెతలు 28:13.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు.
అతిక్రమములు చూడు, లోన ఏదో దాచిపెట్టుకుంటారు, వాళ్ళు ఏమవుతారు? వర్ధిల్లు.
వర్ధిల్లడు.
అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టేవాడు వర్ధిల్లు. విన్నారా? ఇప్పుడు నువ్వు ఒప్పుకోవాలా వద్దా చెప్పాలి. ఇప్పుడు నువ్వు వర్ధిల్లాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలా. చూసారా? ఇప్పుడు ఫలము రావాలంటే మారు మనసు కావాలి, అభివృద్ధి చెందాలంటే దేహంలోని దుర్మార్గంను బయటికి పారవేయాలి. అతిక్రమం లోనుందంటే, దేవునికి విరుద్ధమైన లక్షణం నీలో ఉందంటే వాటిని నువ్వు విడిచిపెడితేనే వర్ధిల్లుతావు, లేక లేదు. ఇలాగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ రోజున ఎవరి జీవితాలు వాళ్ళు నాశనం. ఈరోజు మీరు 100% ఈ మూడు ఇక్కడ మీరు వదిలేసి వెళ్ళాలి.
కాళ్ళ కింద తొక్కేయాల, అవునా కదా? నా మనస్సును మార్చు ప్రభా, నేను ఫలం పొందాలి, అవునా? దుర్మార్గాన్ని తీసేయి ప్రభువా, నేను అభివృద్ధి చెందాలి, అవునా? అతిక్రమములు నాకు నేను తీసేసుకుంటున్నా, నేను వర్ధిల్లాలి అన్నటువంటి ఆశ, తృష్ణ నీలో ఉండాలి, అవునా కదా? చూద్దాం ఇక్కడ కీర్తన 66:18.
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన యెడల
చూడండి, నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు
ప్రభువు నా మనవి వినకపోవును.
నా మన వినకపోను. చూసారా? పాపము లక్ష్యము చేసే లోన ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వలన వచ్చు జీతము మరణం. అసలు నీలో ఒక మాట దేవుడు ప్రేమించు అన్నాడు, నువ్వు ప్రేమించట్లేదంటే అతిక్రమం చేసినట్టే. అర్థమైందా? ఈ పాపము నీలో ఉంటే నువ్వు వర్ధిల్లుతావా? వర్ధిల్లు. ఈ పాపం నీలో ఉంటే వర్ధిల్లుతావా? వర్ధిల్లు. అర్థమైందా? పాపం నీలో ఉంటే వర్ధిల్లు. చూద్దాం ఇక్కడ స్పష్టంగా చూడండి, నీ హృదయములో, నా హృదయంలో పాపము లక్ష్యం ఉంచిన యెడల దేవుడు నా మనవి వినక.
వినకపోవును.
చూడు, వాళ్ళని తిడతావు, వీళ్ళని తిడతావు, వాళ్ళని అసహించుకుంటావు, వీళ్ళని అసహించుకో, కూర్చొని స్తోత్రం స్తోత్రం నాకు అది ఇదయ్యా, నేను ఇవ్వను రా భయ్య అంటాడు. అనుభవం అంటే నవ్వు వస్తుంది. ఇప్పుడు నీకు వాళ్ళని అందరు తిడతావు, అట్ట అంటావు, ఇట్ట అంటావు, ఇట్ట అంటావు, అట్ట అంటోడే ఇట్ట అంటోడే, నువ్వు కూర్చో నాయనా నన్ను కాపాడు, కాపాడను రా భయ్, నాకు అది నేను ఇవ్వరా, నేను ఇవ్వా అంటాడు తెలంగాణ స్టైల్. ప్రభువా నాకు తెల్వది నువ్వెవరో ఏమంటాడు చూడు. ఇక్కడ దేవుడు అర్థమవుతుందా నీకు? అర్థం కావాలా సబ్జెక్టు? నీ హృదయంలో పాపం పెట్టుకొని అందరిని ద్వేషిస్తూ, దూషిస్తూ, అసహించుకుంటూ, అందరికి కీడు చేస్తూ అన్నీ చేసి చేయాల్సినన్ని చేసి వచ్చి ప్రభువా నన్ను దీవించు అంటే దేవుడు దీవించాడు. నీ హృదయంలో పాపము లక్ష్యముంచిన యెడల నీ మనవి దేవుడు వినకపోవును, వినడు. వింటున్నారా? భార్యను తిడతావు, భర్తను తిడతావు, అత్తమామలు తిడతావు, అన్నదమ్ములు తిడతావు, రోడ్డు మీద ఎవడన్నా బండి మీద అడ్డొస్తే ఏయ్ బాగా వెనకపో, ఇది చర్చి కొత్త బ్రదర్, నాకు ఎంత కోపమో తెలుసా, బండి ఆపి కొడతావాడిని ఎవడన్నా నాన్న కొడితే అంటే ఏమొస్తుంది లోనా? అంటే దేవుడు మారు మనసు అనేది మనకు లేకపోతే, తగ్గింపు, వినయము, విధేయత, అసలు అలా ఆ మైండ్ సెట్ కనుక నీకు ఉంటేనే నువ్వు డెవలప్ అవుతావు. చూద్దామా? ఇప్పుడు చూద్దాం. అసలు నీకు విడుదల కావాలా? ఈ రోజున ఫైట్ జరుగుతుంది నీ మీద. కీర్తన 1:1.
దుష్టుల ఆలోచన చొప్పున నడువక.
దుష్టుల ఆలోచన నుంచి ఈరోజు నువ్వు విడుదల పొందుకోవాలి. ఎంతమంది ఇష్టపడుతున్నారు? ఈ విడుదల కనుక నీకు లేకపోతే దుష్టులు చూడు, ఒక వ్యక్తి వాడిని ఓడదాం అనగానే నలుగురు తయారవుతున్నారు. మందు తాగుదాం అంటే ఒక నలుగురు తయారవుతున్నారు, వ్యభిచారం చేద్దాం ఒక నలుగురు, సిగరెట్ తాగుదాం నలుగురు, గంజాయి తాగుదాం నలుగురు. వింటున్నారా? ఒక వ్యక్తి యొక్క దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవక. చూడండి, ఎలానే మంచి వాళ్ళ ఆలోచన చొప్పున మనం నడవాలి. అవునా? ఒక వ్యక్తిని ప్రేమిద్దాంరా, క్షమిద్దాంరా, దీవిద్దాంరా, వాళ్ళు బాగుండాలని కోరుకుందాం మనం. ఒక వ్యక్తి ఉన్నతంగా హెచ్చించబడాలని కోరుకోవాలి. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి, ఒకళ్ళు ఐశ్వర్యంతో ఉండాలి, మంచిగా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకోవాలి, అలాంటి వాళ్ళతో నువ్వు సహవాసం చేయాలి. కానీ ఈ దుష్టుల ఆలోచన, నీకున్నటువంటి ఆ దుష్టుల ఆలోచనలకు ఎప్పుడైతే నువ్వు వెళ్తావో నీకు ఆశీర్వాదం అనేది ఉండదు, పక్కా బయటికి రానే రావు. ఇప్పుడు దుష్టుల నుంచి విడిపించబడాలి వద్దా? ఇలాంటి ఆలోచన మనకు ఉండొచ్చా? ఇక్కడ మనం ఎన్ని రోజులు ప్రేయర్ చేసినా నువ్వు వాక్యం వినకపోతే, వాక్యం అర్థం కాకపోతే, వాక్యానికి లోబడకపోతే, వాక్యానుసారంగా నడవకపోతే 100% నీ బ్రతుకంతా అట్టానే ఉంటుంది. ఇప్పుడు వినోద్ వస్తూ ఉంటాడు మా ఇంటికి వచ్చి అంటూ ఉంటాడు, ఏం సార్ ఇంత ప్రశాంతం కూర్చుంటారు, నాకెందుకురా బాబు గోల, నేను నేమన్ను, అందరు ఎవరైనా తిట్టినా గాడ్ బ్లెస్ you అంట, నాకెందుకు టెన్షన్, నాకు ఇల్లు ఉన్నాయి, వాకిలు ఉన్నాయి, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, బంగారం ఉంది, ఉద్యోగం ఉంది, ఎన్ని ఉంటే ఏంది లాభం? అవునా? చూడండి, మనసు చూడండి, ఒక వ్యక్తిని ప్రేమించండి, ప్రశాంతంగా ఉంటావు. నీకు 10 లక్షలు 50 లక్షలు అప్పులు ఉన్నా ప్రశాంతంగా కూర్చొని ఉంటావు నువ్వు. ఎందుకు? నీతిమంతులు ఎలా ఉంటారు? సింహం వలె ఉంటారు. ఒక వ్యక్తిని ద్వేషించిన హృదయం నీలో ఉంటే ప్రశాంతంగా ఉంటావు నువ్వు. ఒక వ్యక్తి మీద నువ్వు కుళ్ళు కుట్రలు స్వార్థంతో ఉంటే నువ్వు ప్రశాంతత అనేది నీలో ఉండనే ఉండదు. నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడా? అందుకే దేవుడు ఏం చెప్తాడు? నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. నేను పాపం చేయకుండా, నేను రాంగ్ ట్రాక్లోకి వెళ్లకుండా, నేను పడిపోకుండా ఉండటానికి నీ వాక్యమును నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. వాక్యం చూడు, ఇప్పుడు దుష్టుల ఆలోచన నుంచి నువ్వు బయటికి రావాలి. అవునా? 24 చర్చి నుంచి వెళ్ళంగా చాలామంది స్త్రీల కుడికి పెట్టుకొని గంట సేపు ప్రే చేసి 2 గంటలు జనాల గురించి చెప్పుకొని, మా కోడలట్ట, మా అల్లుడెట్ట, మా పిల్లలు ఎట్లా, అట్ట ఇట్ట అది ఇది అని చెప్పేసి ఇంటికి పోతున్నారు. ఓ పాస్టర్ గారి దగ్గరికి వచ్చిందంట ఒక తల్లి, వచ్చి అంటుందంట, నా కొడుకు కూతురు అయ్యా, అమ్మ మీ కూతురు బాగుందా? అమ్మ దానికేనాయనా ఎంత అదృష్టవంతురాలో తెలుసా, మంచి అల్లుడు దొరికాడయ్యా, ఎవరు అంటుందంట, మంచి అల్లుడు, మా అమ్మాయి మంచం మీద కూర్చుంటే పోయి టీ తీసుకెళ్ళిస్తాడు, మంచం మీదకి వెళ్తే అన్నం పెడతాడయ్యా, నోట్లో పెడతాడు, అంట్లు తోముతాడు, గొడ్లు తోముతాడు. అబ్బా ఎంత అదృష్టవంతుడా అమ్మా నీ కూతురు అందంట. కొడుకు అంటే వాడు అచిచి పనికి మాలినోడయ్యా. ఏమ్మా వాడి పెళ్ళం బెడ్ మీద కూర్చుంటే పోయి టీ ఇస్తాడయ్యా వీడు, వాడి పెళ్ళం బెడ్ మీద ఉంటే బో పెడతాడయ్యా, అంట్లు తోముతాడు, గొడ్లు తోముతాడు, పనికి మాలినోడిని కన్నానయ్యా. మరి అల్లుడు కూడా ఇయ్యే లక్షణాలు కదా. అవి అల్లుడు చేస్తే మంచోడు అంట, అదే కొడుకు చేస్తే పనికి మాలినోడిని కన్నా, సన్నాసోడిని, శాతగానోడిని కన్నా. మరి ఆ తల్లి కూడా అనుకోవాలిగా, వాళ్ళ అల్లుడు కూడా వేరే తల్లికి ఒక బిడ్డ కదా. అంటే నీకొక న్యాయము. అంటే మనిషి యొక్క మైండ్ సెట్ మారాలా వద్దా? అవునా కదా? అసలు ఎలాంటి ఆలోచన చూసారా? నీ పిల్లలు పోస్తే అన్నీ చేసి ఇటు ఇటు ఊడుచుకుంటా అవసరమైతే చూడండి, రోడ్డు మీద కనపడితే కూడా ఏంటి అసలు అది? అదేనా దేవుడు చెప్తుంది? మారు మనసు అదేనా? ఏం పోతుంది? ఫలం పోతుంది. ప్రేమించేవాడిని ప్రేమిస్తే లాభము, నచ్చినోడికి ముక్కలు, నచ్చనోడికి చారు. నచ్చితే ముక్కలేస్తాం లెగ్ పీసులు, లేకపోతే గొంతులు, రెక్కలు, డొక్కలు ఎముకలు వేసి పెడతాం, లేకపోతే చారు వేసి పెడతాం. అలా మీకు పెడితే కనుక అమ్మా ఎంత అదృష్టవంతున్నమ్మా నేను, ముక్కల్లో ఏమి లేదమ్మా, చారులో లేవు దెబ్బ బలం. అర్థమవుతుందా? చూడు ఎంత మనుషులు స్వార్థం చూసారా, అసూయ, కుళ్ళు, కుట్ర. అసలు నీ డెవలప్మెంట్కి చూడు, నీకు మనశ్శాంతి లేకపోవడానికి కారణం ఏంటంటే, ఎదుటి వ్యక్తిని ఎప్పుడైతే నువ్వు ద్వేషిస్తున్నావో ఆటోమేటిక్ నువ్వు మనశ్శాంతిని కోల్పోతావు. ఎదుటి వ్యక్తిని ప్రేమించి చూడండి, బా ఎంత జాయ్ ఉంటుందో తెలుసా. I'm enjoying a lot. రియల్గా చెప్తాను, నేను అంత హ్యాపీ ఫీల్ అవుతాను. ఎవరిని చూసినా, ఎవడన్నా అడ్డు వచ్చినా, ప్రభా తెలియక అడ్డు వచ్చాడు అంటున్నా రోడ్డు మీద కూడా. అర్థం ఎవరు పడిపోతే ఎందుకు పడతారు, నేను ఆపుకుంటా. చూడు, ఒక వ్యక్తిని చూసినప్పుడు వాళ్ళు అన్యుడైనా ఎటువంటి వ్యక్తి అయినా కానీ, ఒక తాగుబోతు కనబడితే ప్రభా తెలియదయ్యా ఆ బిడ్డని క్షమించు. ఒక వ్యభిచారి కనబడితే ప్రభా ఆ బిడ్డకు తెలియ తప్పు చేస్తుందయ్యా, ఆ బిడ్డని, ఆ బిడ్డ తెలియక అరుస్తుందయ్యా, తెలియక క్షమించయ్యా ఆ బిడ్డని అనేటువంటి మనసు మనం కలిగి ఉండాలి. మన ఫైట్ అంతా దయ్యాలతో కానీ మనుషులతో కానీ కాదు. మీరు పోరాడున్నది మనుషులతో కాదు, దురాత్మల సమూహముతో, అంధకార శక్తులతో, లోకనాథులతో, మధ్యాకాశమందుండు దురాత్మల సమూహముతో.
అర్థమైందా? భార్య భర్తతో కాదు, భర్త భార్యతో కూడా, అత్త కోడలతో కాదు, కోడలు అత్తతో కాదు, అల్లుడు మామతో కాదు, మామ అల్లుడితో కాదు. నీ ఫైట్ అంతా దయ్యాలతోటే. అసూయ అనే దయ్యము, ద్వేషము, దుష్టుల ఆలోచన, దాని నుంచి నువ్వు ఈరోజు బయటికి రావాలి. రెండోది ఏంది? పాపుల మార్గమున నిలవ.
నిలువక.
ఇక వాడు 24 గంటలు అది చేద్దాం ఇచ్చేద్దాం రాంగ్ మాట మాట్లాడుతూ ఉంటారు, అదంటారు ఇదంటారు. దానివల్ల ఎక్కడికి వెళ్ళిపోతున్నావు నువ్వు? ఒకడిని కొడదాం, ఒకడిని తిడదాం, ఒకడిని ద్వేషిద్దాం, కొట్టి చంపేద్దాం, ఏంటి అసలు అది? జుట్లు పట్టుకుందాం, ముక్కు పగలు కొడతా నిన్ను, ఏంది అసలు అది? అర్థమవుతుందా? ఒక వ్యక్తిని గాయపరిచి మనం సంతోషించాలి అనేటువంటి మనస్సు మనం కలిగి ఉండడానికి వీలు. యాజ్ ఏ క్రిస్టియన్గా నీవు అలాంటి మనసు నువ్వు కలిగి ఉండటానికి వీలు. నీ పక్క అందరు బాగుండాలని కోరుకోండి. అందరూ అన్నారు అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం కూడా అలానే కోరుకోవాలి. ఇక్కడ చూడు, ఈరోజు నా దుష్టుల ఆలోచన నుంచి నువ్వు బయటికి రావాలి. రెండోది ఏంటి? పాపుల మార్గం. అసలు వాళ్ళ మార్గాల్లో మనం వెళ్ళొద్దు, పాపుల మార్గంలో మనము వెళ్ళొద్దు. అంటే ఏంటి? దేవుని ఆలోచనకి ప్రేమించు, క్షమించు, దీవించు, ఈ మూడు లక్షణాలకి విరుద్ధమైనటువంటి ఆ రాంగ్ ట్రాక్లో ఉన్న వాళ్ళతో పాటు నువ్వు కూడా ఏకీవించి వాళ్ళ రూట్లోకి నువ్వు వెళ్ళొద్దు అంటున్నాడు దేవుడు.